తొలకరి ప్రారంభమవుతుంది. తొలకరి వర్షాలకు చాలా వరకు కూడా పచ్చిక వస్తుంది. అయితే పశుకాపరులు ముఖ్యంగా ఇటీవల కాలంలో మనం గమనిస్తే వ్యవసాయ అనుబంధ రంగాలలో మరి ఎక్కువగా లాభాలు ఆర్జిస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. అంటే అటు కోళ్ల పెంపకం అయితేనేమి, పొట్టేళ్ల పెంపకం అయితేనేమి, గొర్రెలు మేకల విషయంలో అయితేనేమి, అదేవిధంగా చాలామంది పాడిని ఏర్పాటు చేసుకొని వాటి ద్వారా కూడా లాభాలు ఆర్జిస్తున్నారు. ఇట్లాంటి నేపథ్యంలో గొర్రెలు మేకలు పెంచేటువంటి ఈ పెంపకందారులకు మరి ముఖ్యంగా చాలా వరకు కూడా ఈ ఖరీఫ్ ప్రారంభంలో అనేక సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా ఈ గొర్రెలు మేకల్లో అనేక రకాల జబ్బులు వచ్చేదానికి అవకాశం ఉంది. ఏ ఏ రకాల జబ్బులు వచ్చేదానికి ముఖ్యంగా ఈ జూన్ జూలై మాసాల్లో అవకాశం ఉంది? అదేవిధంగా ఈ జబ్బులు రాకుండా ఉండాలి అంటే ముఖ్యంగా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఒకవేళ ఏదేని రోగాలు సంభవిస్తే ఆ రోగాలకు ఎటువంటి నివారణ చర్యలు చేపట్టాలి, చికిత్సా విధానాన్ని అనుసరించాలి ఇత్యాది అంశాల గురించి తెలియజేయడానికి పూసలపాటి పశు వైద్యులు Dr A నాగార్జున రెడ్డి గారు మన స్టూడియోస్లో ఉన్నారు. వారి ద్వారా రైతు సోదరులకు చక్కటి విషయాలు తెలియజేద్దాం. సార్ నమస్కారం సార్.
నమస్కారం సార్.
సార్, ఇవాళ చూస్తే వ్యవసాయం అనేది చాలా వరకు కూడా ఒడిదుడుకుల్లో ఉంది. ఇలాంటి నేపథ్యంలో ఈ వ్యవసాయ అనుబంధ రంగాలైనటువంటి ఈ గొర్రెల పెంపకము, చేపల పెంపకము, మేకల పెంపకము, అదేవిధంగా పాడి పరిశ్రమను చేపట్టడము ఇత్యాది పరిశ్రమల్లో మరి రైతులు ముఖ్యంగా లాభాలు ఆర్జిస్తున్నారు. ఈ గొర్రెలు మేకలు పెంచేటప్పుడు ముఖ్యంగా ఈ ఖరీఫ్లో తొలకరి ప్రారంభంలో చాలా వరకు కూడా సమస్యలు వచ్చేదానికి అవకాశం ఉంది. ఈ గొర్రెల మేకల్లో ఎటువంటి రోగాలు వచ్చేదానికి అవకాశం ఉంది, ఎటువంటి నివారణ చర్యలు, ముందస్తు చర్యలు చేపట్టాలి, ముఖ్యంగా ఈ గొర్రెల పెంపకంలో మేకల పెంపకంలో ఎటువంటి యాజమాన్యాన్ని అనుసరిస్తే పెంపకందారులకు నష్టం లేకుండా లాభాలు ఆర్జించడానికి అవకాశం ఉందంటారు?
ఇప్పుడు ఉన్నటువంటి తొలకరి కాలంలో మనకు ప్రధానంగా గొర్రెలు మేకలలో చిటుక రోగము అనేటువంటిది చాలా సమస్యగా రైతులకు ఉంటుంది. అదేవిధంగా దొమ్మ రోగము, మూతి జబ్బు రోగం ఈ గొర్రెలలో మేకలలో ఈ రోగాలు అనేటువంటి ప్రజెంట్ ఉన్న ఈ సీజన్లో ఎక్కువ రావడానికి ఛాన్స్ ఉంటుంది. అందుకే ఈ రోగాలకు సంబంధించి ముందస్తుగా మనము మే జూన్ నెలలో టీకాలు వేయడం వలన మనకు కొంతవరకు నివారించవచ్చు. అలాగే బాహ్య పరాన్నజీవులు, అంతర పరాన్నజీవుల బెడద కూడా చాలా ఎక్కువగా ఉండేదానికి ఆస్కారం ఉంటుంది. వీటితో పాటు ఇప్పుడున్నటువంటి ఈ సీజన్లో మనకు ప్రధానమైన సమస్య మేత. ఈ మేత తక్కువగా ఉండడం వలన బయట ఉన్నటువంటి చినుకులకు మొలిచిన మొలక గడ్డి తినడము, అలాగే కలుషితమైన నీళ్లు, ఆహారము మేయడం వలన మనకు ఎక్కువగా అంతర పరాన్నజీవులు, వాటితో పాటు కొన్ని దోమకాటు వల్ల వచ్చే రోగాలు కూడా గొర్రెలు మేకలలో రావడానికి ఛాన్స్ ఉంది. సో వీటికి సంబంధించి ఒక్కొక్క ఏ రోగానికి ఎలాంటి నివారణ చర్యలు, వాళ్ళ లక్షణాలు ఎలా ఉంటాయి, ఆ రైతులు నష్టపోకుండా ఏమేమి చేయాలనేది ఈరోజు వివరించడం జరుగుతుంది.
గొర్రెలు అయితేనేమి మేకలు అయితేనేమి ఈ తొలకరిలో వచ్చేటువంటి ప్రధాన రోగాలు ఏవైతే ఉన్నాయో వాటి గురించి కూడా మనం సమగ్రంగా చర్చించుకుందాం సార్. ముఖ్యంగా ఏ రోగాలు ఈ గొర్రెల్లో మేకల్లో మనకు కనిపించేదానికి అవకాశం ఉందంటారు?
మనకు ప్రజెంట్ ఇప్పుడున్నటువంటి తొలకరిలో చిటుక రోగం అనేటువంటిది ప్రధానమైన సమస్యగా ఉంటుంది. వాటితో పాటు నెక్స్ట్ రాబోయే కాలం వర్షాకాలంలో దొమ్మ రోగము, మూతి జబ్బు రోగము, అదనంగా అంతరపరాణజీవులు, బాహ్య పరాన్నజీవుల వల్ల కూడా రైతులు తీవ్రంగా నష్టపోవడం జరుగుతుంది. ఇవి ప్రధానంగా సార్. వీటికి సంబంధించిన నివారణ చర్యలు కూడా వివరించడం జరుగుతుంది.
సార్, మరి మనం ఇప్పుడు తొలకరిలో చూస్తే చిటుకు రోగం ఎక్కువగా వచ్చి నష్టపోయాము అని చెప్పేసి ఈ గొర్రెల కాపర్లు చెప్తూ ఉంటారు. ఈ చిటుకు రోగము లక్షణాలు ఏ విధంగా ఉంటాయంటారు? ఈ రోగం వస్తే ఎలాంటి ముందస్తు చర్యలు చేపట్టాలంటారు?
చిటుక రోగం ప్రధానంగా మనకు ఇప్పుడున్నటువంటి సీజన్లో మనకు దీనినే ఓవర్ ఈటింగ్ డిసీజు లేదా ఎంట్రోటాక్సిమియా అనడం జరుగుతుంది. ఇది ప్రధానంగా మనకు ఇప్పుడున్నటువంటి మేత పచ్చిగడ్డి అవైలబిలిటీ అనేటువంటిది తక్కువగా ఉండడం వలన మనకు ఈ పల్లెటూర్లలో ఎక్కువగా పొట్టేళ్ళు అదే బలిష్టంగా ఉన్నటువంటి వాటికి పెరగడానికి గ్రెయిన్స్, గింజలు, అదేవిధంగా ప్రోటీన్ ఎక్కువగా ఉన్నటువంటి మేత ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా కుళ్ళిపోయినటువంటి ఎండు మేత కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ చిటుక రోగానికి సంబంధించినటువంటి బ్యాక్టీరియా క్లాస్ట్రీడియం పర్ఫింజన్ టైప్ టీ అనేటువంటి వాటికి సంబంధించినటువంటి బ్యాక్టీరియా వీటిలలో ఉండడం వలన ఇవి ఎక్కువగా మనం అందించడం వలన రోగం అనేటువంటిది వీటి ద్వారా సంక్రమించడం జరుగుతుంది. అలాగే ఈ తొలకరిల తర్వాత చిన్న చిన్న మొలకగడ్డలు మొలవడం, వాటిని తినడం వల్ల కూడా మనకి ఈ చిటుక రోగం అనేటువంటిది ప్రధానంగా ఇప్పుడు మనకి ఈ సీజన్లో రావడానికి ఛాన్స్ ఉంది. ఈ రోగం వచ్చిన తర్వాత వాటి యొక్క లక్షణాలు అనేటువంటివి కొన్ని అయితే అతి తొందరగా చనిపోవడం జరుగుతుంది, ఎటువంటి లక్షణాలు లేకుండా. కొన్నిటికైతే కొన్ని లక్షణాలు కనిపించి 1-2 రోజులు ఉండడం జరుగుతుంది. ప్రధానంగా లక్షణాలు మన గొర్రెలు కానీ మేకలు కానీ కింద పడి గిలగిల కొట్టుకోవడము, కడుపు వేసి కొట్టుకోవడము, నడవలేకుండా ఉండడము, జొల్లు పడడము, అదేవిధంగా నరాలు బిగుసుకుపోయి ఉండడము, కొన్నిటికి లక్షణాలు నిదానంగా ఉన్న వాటికి ఆకలి మందగించడము, 1-2 రోజులలో చనిపోవడం జరుగుతుంది. సో వీటిలలో ప్రధానంగా ఈ బ్యాక్టీరియా అనేటువంటిది మనకు శరీరంలోకి వెళ్ళిన తర్వాత ఎప్సిలాన్ అనే ఒక టాక్సిన్ రిలీజ్ చేయడం వల్ల ఆ టాక్సిన్ పేగులు, కాలేయము, గుండె అన్నిట్లలోకి అవి చేరుకొని వాటిని డ్యామేజ్ చేయడం వల్ల చనిపోవడం జరుగుతుంది. దీంట్లో నివారణ చర్యలో భాగంగా మనకు ముందస్తుగా తొలకరికి ముందే మనము ఈ చిటుక రోగానికి టీకా మనకు గవర్నమెంట్ అవైలబుల్గా ఉంది కాబట్టి అందరు రైతు సోదరులు ముందస్తుగా టీకా వేయించుకోవడం వలన ఒక 90% వరకు మనకు రోగాన్ని రాకుండా నివారించుకోవచ్చు. అలాగే మనం ఇచ్చేటువంటి మేతలో ఎక్కువ ప్రోటీను, అదేవిధంగా శక్తిని రిలీజ్ చేసేటువంటి గింజలు, మొక్కజొన్నలు కానీ సజ్జలు కానీ లేకుంటే రైస్ కానీ ఇవి కొద్దిగా తక్కువ మోతాదులో ఉంచుకొని వీలుంటే పచ్చిగడ్డిని కొద్దిగా మనకు అవైలబుల్గా ఉంచుకోవడం వలన వాటి నుంచి మనకు సోర్స్ అంటే ఆ రావడం అనేది తగ్గిపోతుంది. సో ఇవి నివారణ చర్యలో భాగంగా అదనంగా ఇంకొకటి మనకు తల్లి అది ఈన్న తర్వాత పిల్లలకు రాకుండా ఉండాలంటే తల్లికి మనం ముందే టీకా వేయించడం వలన ఆ తల్లి శక్తివంతంగా ఉండడం వల్ల పిల్లలకు రాకుండా కూడా ఉంటుంది. సో ఈ విధంగా కూడా మనము ఆ పిల్లల యొక్క మరణాలను కొంతవరకు తగ్గించవచ్చు.
దొమ్మ రోగం అనేది కూడా ఈ గొర్రెల్లో ప్రధానంగా కనిపిస్తూ ఉంటుంది. ఈ దొమ్మ రోగం అనేది ఎప్పుడు వస్తుంది, ఎలా వస్తుంది, ఒకవేళ వస్తే ఎలాంటి జాగ్రత్త తీసుకోవాలంటారు మరణాల శాతం తగ్గించుకోవాలి అంటే?
దొమ్మ రోగం అనేటువంటిది ప్యాచురెల్లా ముల్టోసిడా అనే ఒక బ్యాక్టీరియా వలన మనకు పశువులకు సంక్రమిస్తుంది. ఇది గొర్రెలు, మేకలనే కాకుండా ఆవులు, గేదెలు, బలహీనంగా ఉన్న వాటికి ఎక్కువగా సంక్రమిస్తుంది. ఎనిమలకు ఎక్కువ మేత తక్కువగా ఉండి ఎక్కువగా ఎండకు స్ట్రెస్ అయ్యి రవాణా చేయడం వలన, లేకుంటే బలహీనంగా ఉన్న సిచ్యువేషన్లో మనకు ఈ ప్యాచురెల్లా ముల్టోసిడా అనేటువంటిది వర్షాకాలంలో, రాబోయే వర్షాకాలంలో సంక్రమించడానికి ఛాన్స్ ఉంటుంది. దీంట్లో మరణాల సంఖ్య కూడా చాలా ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి రైతు సోదరులు కొద్దిగా ముందే జాగ్రత్తగా ఉండడం వల్ల మరణాల సంఖ్య తగ్గించుకొని దాని ద్వారా వాళ్ళకి కలగబోయే నష్టాన్ని కూడా నివారించుకోవచ్చు. ఇంకొకటి ఈ దొమ్మ రోగం అనేటువంటిది మనకు కలుషితమైనటువంటి నీరు, కలుషితమైనటువంటి మేత ద్వారా ఎక్కువ రావడానికి ఛాన్స్ ఉంది. మనకు ఈ లక్షణాలకు వచ్చేసరికి ఎక్కువ మనకు కంటి నుంచి విపరీతంగా నీరు కారడము, టెంపరేచర్ అనేటువంటిది 105, 106 దానిక దాటి ఉండడము, అలాగే నోటి నుంచి ఎక్కువ చొంగ కారుతూ ఉండడము, గొంతు కింద నీరు చేరి వాపు రావడము, ఆ గురక అనేటువంటిది ఎక్కువగా మనకు దీంట్లో ప్రధానంగా ఇది దొమ్మ రోగము అని గుర్తించడానికి మనకు ఒకే ఒక లక్షణం గురక. ఈ గురక అనేటువంటిది మనకు విపరీతంగా బ్రీతింగ్, దానికి శ్వాస తీసుకోవడంలో గురక వచ్చి శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది పడి చనిపోతుంది. సో ఇవి లక్షణాలుగా మేజర్గా చెప్పుకోవచ్చు. నివారణ చర్యలకు వచ్చేసరికి మనకు ముందస్తుగా మనకు చిటిక రోగానికి చెప్పుకున్నట్టు దీనికి కూడా తొలకర్లకు ముందు టీకా వేయడం వలన ఆ రోగం అనేటువంటిది నివారించవచ్చు. అదేవిధంగా ఇవి ఎక్కువగా తక్కువ వయసు ఉన్నటువంటి ఈ 18 నెలలు ఆవులు, గేదెలలో అయితే, మేకలు, గొర్రెలు అయితే 6 నెలలు, 7 నెలల తక్కువ వయసు ఉన్నటువంటి ఎక్కువ రావడానికి ఛాన్స్ ఉంటుంది. వీటిలో కొద్దిగా బలహీనంగా ఉండడం వలన నివారణ చర్యలో మనకు ఫస్ట్ నివారణ చర్య టీకా. ఈ టీకా అనేటువంటిది ముందస్తుగా వేసుకోవడం వల్ల మనము నివారించవచ్చు. ఒకవేళ వచ్చిన వాటికి ట్రీట్మెంట్ పరంగా మనకు కొన్ని సెప్టియోపోర్ సోడియం అనేటువంటి ఒక ఇంజెక్షను, అలాగే సల్ఫాడిమిడిన్ అనే ఇంజెక్షను, ఇంకొకటి మార్బోఫ్లాక్సిన్ అనేటువంటి యాంటీబయాటిక్స్ నరాలకు ఇవ్వడం ద్వారా వీటిని ఇమ్మీడియట్గా మరణాల నుంచి మనం తప్పించవచ్చు. అదేవిధంగా బలమైనటువంటి సెలైన్స్, తర్వాత టానిక్స్ ఇవన్నీ ఇవ్వడం వల్ల కూడా ఎనిమల్ను శక్తివంతంగా ఉంచి వచ్చిన తర్వాత దాన్ని చనిపోకుండా మరణం నుంచి తప్పించవచ్చు. ఇంకా వీటికి సంబంధించి రైతులు చేయాల్సిన ముఖ్యమైన పనులను రోగము వచ్చిన దానికంటే రాకముందే ఆ యొక్క పరిశుభ్రమైనటువంటి కొట్టాలు, షెడ్లు అనేటువంటివి నీట్గా క్లీన్ చేసుకోవడము, కలుషితమైనటువంటి మేత ఆహారం ఇవ్వకుండా ఉండడము, మనం ఇచ్చేటువంటి మేతను నీట్గా దుమ్ము ధూళి లేకుండా కుళ్ళిపోయినది ప్రొవైడ్ చేయకుండా ఇలాంటివి చేయడం వల్ల కూడా మనకు ఆ రోగం అనేటువంటిది కొద్దిగా దూరంగా ఉంచుకోవచ్చు.
సార్, మరి నీలు నాలుక అనేది కూడా ఈ మధ్యకాలంలో ఎక్కువగా వినిపిస్తున్నటువంటి జబ్బు. ఈ జబ్బు రాకుండా ఉండాలి అంటే ముందస్తుగా ఎటువంటి జాగ్రత్తలు చర్యలు తీసుకోవాలి? ఒకవేళ సంక్రమిస్తే ఎట్లాంటి నివారణ చర్యలు చేపట్టాలంటారు?
నీలి నాలుక రాబోయే వర్షాకాలంలో గొర్రెలు, మేకలు అనేటువంటి వాటికి ఎక్కువ ప్రధానమైన సమస్యగా ఈ రోగం కూడా ఉంటుంది. ఇది ఒక వైరస్, ఆర్బీ వైరస్ అనేటువంటి ఒక ఆర్గానిజం వల్ల వస్తుంది. ఈ నీలి నాలుక అనేటువంటిది మనకు ఒక గొర్రె నుంచి ఇంకొక గొర్రెకు సంక్రమించడం అనేటువంటి చాలా రేరు. మేజర్గా ఇది దోమకాటు వలన వస్తుంది నీలి నాలుక. సో ఈ నీలి నాలుక రాకుండా ఉండాలంటే మనకు ఉన్నటువంటి కొట్టాలు, షెడ్లలో దోమలు బెడత తగ్గించుకోవాలి. వేపాకుతోటి లేకపోతే మనము దొరికేటువంటి పచ్చిగడ్డితోటి ఎక్కువ పొగబెట్టడం వల్ల దోమల బెడత తక్కువ ఉంటుంది. ఆ దోమలు నివారించడం వల్ల నీలి నాలుక అనేది ప్రధానంగా నివారించుకోవచ్చు. ఇది వైరస్ కాబట్టి దీనికి ఎటువంటి ట్రీట్మెంట్ అనేది ఉండదు. కాబట్టి ముందస్తు చర్యల భాగంగా టీకా అనేటువంటిది మనకు వర్షాకాలానికి ఒక నెల, ఒక నెలన్నర ముందు మనం టీకా వేసుకోవడం వలన ఆ యొక్క బెడద అనేటువంటిది మనము తప్పించుకోవచ్చు. ఇంకొకటి ప్రధానంగా ఈ యొక్క నీళ్ళు నాలుక వచ్చిన తర్వాత టెంపరేచర్ 105, 106 నుంచి ఎక్కువగా ఉండి విపరీతంగా నీరసంగా ఉండి ఆహారం తీసుకోకుండా ఉండడము, కాళ్ళంతా పట్టేయడము, లేకపోతే మూతిలో అల్సర్స్ లాగా ఫామ్ అయ్యి నాలుకంతా నీలి రంగులేక మారడము, రకరకాల లక్షణాలతో చాలా ఇబ్బంది పడుతూ ఎనిమల్ చనిపోవడం జరుగుతుంది. సో ఇవి ప్రధానంగా గొర్రెలు మేకలు రావడం వలన వాటి యొక్క నష్ట నివారణ చర్యల భాగంగా పరిశుభ్రంగా ఉంచుకోవడము, టీకాలు వేయడం అనేటువంటిది రైతులు కొద్దిగా చేయడం వల్ల మరణాల సంఖ్య కూడా మనము నివారించవచ్చు. వీటితో పాటు మనకు ఈ రాబోయే కాలంలో పరాన్నజీవులు, గొర్రెలు మేకలలో విపరీతమైనటువంటి ప్రాబ్లం పరాన్నజీవులు. ఈ పరాన్నజీవులు బాహ్య పరాన్నజీవులు, అంతర పరాన్నజీవులు. ఈ బాహ్య పరాన్నజీవులు అనేవి మనకు విపరీతంగా రక్తహీనతకు కారణమవుతాయి. అదేవిధంగా కొన్ని రకాలటువంటి రోగాలను కూడా ఇవి మచూచి, ఈ నీలి నాలుక, అలా అదేవిధంగా ట్రిపున సుర్ర ఇలాంటి రోగాలను కూడా ఇవి ఎక్కువగా మనకు వ్యాప్తి చెందడానికి కారణమవుతాయి. కాబట్టి మనము రైతు సోదరులు ఈ బాహ్య పరాన్నజీవులను నివారించడం వలన కూడా మనకు రాబోయే కాలంలో పశువుల నుంచి నష్టం అనేది తగ్గించవచ్చు. అదేవిధంగా అంతరపరాన్నజీవులు, ఈ అంతరపరాన్నజీవులు అనేటువంటివి కూడా వర్షాకాలం తర్వాత కలుషితమైనటువంటి నీరు, కలుషితమైన మేత, వాటికి సంబంధించినటువంటి ఆ లార్వా గుడ్లు అనేటువంటి ఆ గొర్రెల మేకలు తీసుకోవడం వల్ల లోపల అవి డెవలప్ అయ్యి విపరీతంగా మరణాలు సంభవించడము, లేకపోతే ఎనిమల్ నీరసించి సరిగ్గా పెరగకుండా ఉండడము, ఇలాంటి లక్షణాలతో రైతు కూడా నష్టపోవడం జరుగుతుంది. మనకు పరాన్నజీవుల కింద చెప్పుకుంటే ప్రధానంగా గోమార్లు, పేళ్ళు, పిడుదులు, జోరీగలు, దోమలు, ఇవి మనకు ప్రధానమైనటువంటి బాహ్య పరాన్నజీవులు. ఇవి నివారణ చర్యల కింద మనకు చేయాల్సినటువంటి ముఖ్యమైన పనులు స్ప్రేయింగ్, బొటాక్స్ 10%తో మనము స్ప్రే చేయడము, ఆ కొట్టాలను, ఆ తర్వాత గొర్రెల మేకలు ఉన్నటువంటి నేలను, అదేవిధంగా ఎనిమల్ను కొంతవరకు నివారించవచ్చు. అదేవిధంగా డస్టింగ్, మనకు ఈ మనకు బోరిక్ యాసిడ్ కానీ లేకపోతే గమాక్సిన్ ఇలాంటివి 10% ఉన్నటువంటి పౌడర్లను ఆ నేల మీద మనకు స్ప్రే చేయడం వలన కొంతవరకు ఈ పరాన్నజీవుల యొక్క వ్యాప్తిని మనము ఆ పరాన్నజీవుల నుంచి వచ్చే రోగాలను వ్యాప్తిని అరికట్టవచ్చు. ఇంకోటి ప్రధానంగా గొర్రెల మేకలలో రైతులు మన ఏరియాలో పెద్దగా పట్టించుకోరు, కానీ ఇది చాలా ముఖ్యమైనది డిప్పింగు. మనకు సైపర్మెత్రిన్, ఫ్రూమెత్రిన్ ఇలాంటివి వాటిని 10% వాటర్లో మనకు కలిపేసి వాటిని డిప్ చేయడం వలన ఆ యొక్క శరీరానికి అంటుకున్నటువంటి బాహ్య పరాన్నజీవులన్నీ చనిపోవడం జరుగుతుంది. అదేవిధంగా వాటి నుంచి వచ్చే రోగాలను కూడా మనము ఇండైరెక్ట్గా నివారించడం జరుగుతుంది. ఇంకా అంతర పరాన్నజీవుల కిందకి చెప్పుకుంటే వీటిల్లో ఎక్కువ ఈ కాలంలో మనకు జలగలు, ఈ జలగలు అనేటువంటి ఎక్కువ నత్తల ద్వారా మనకు గొర్రెల మేకలకు సంక్రమించడం జరుగుతుంది. ఆ నిల్వ ఉన్న నీటిలో నత్తలు ఉండి వాటిలో ఆ ఎగ్స్, ఆ లార్వాలు పచ్చిక బయళ్ళకు అంటుకొని అవి తినడం వల్ల ఈ గొర్రెల మేకలకు అనేటువంటివి రావడం జరుగుతుంది. సో జలగలలో కూడా మనకు పొట్ట జలగలు, కాలేయపు జలగలు, రక్తపు జలగలు ప్రధానంగా. సో ఈ జలగలు అనేటువంటి ప్రధానంగా రక్తహీనతకు కారణమై విపరీతంగా పీల్చడం వల్ల ఎనిమల్ నీరసించిపోయి సరైన గ్రోత్ రాక పిల్లలు చనిపోయి రైతు తీవ్రంగా నష్టపోవడం జరుగుతుంది. సో ఈ నష్ట చివారలో భాగంగా మనకు పొట్ట జలగలకి ఆక్సిక్లోజనైడ్, రక్తపు జలగలకి ఐవర్మెక్టిన్, ఫ్లెన్బెండజోల్ ఇలాంటి డివార్మింగ్ మెడిసిన్స్ వాడుకోవడం ద్వారా మనకు వాటి నుంచి వచ్చేటువంటి నష్టాన్ని నివారించవచ్చు.
సార్, మరి ముఖ్యంగా వర్షాకాలం ప్రారంభం దశలో చాలా వరకు కూడా పచ్చిక అనేది ఎక్కువగా ఉంటుంటుంది. ఈ పచ్చికలో నాము కూడా మరి కొన్ని సందర్భాల్లో గొర్రెలు మేకల్లో మరణాల శాతం అనేది మనం సంభవిస్తూ ఉండడం చూస్తూ ఉన్నాం. ఈ నాము వల్ల ఎటువంటి విష ప్రభావం ఉంది? ముఖ్యంగా పోషణ ఏ విధంగా చేపడితే పిల్లల్లో కూడా మరణాల శాతం తగ్గించుకునే దానికి అవకాశం ఉందంటారు?
మనకు ఈ తొలకరి తర్వాత మొక్కజొన్న, జొన్న కోసిన తర్వాత వాటి నుంచి ఎండిపోయిన ఆ వేళ్ళ నుంచి మనకు నాము పెరగడం జరుగుతుంది. ఇప్పుడు పచ్చి మేత తక్కువగా ఉండడం వల్ల పచ్చిక బయళ్ళకు బయటికి వదలడం వల్ల పశువులకు ఈ నాము తిని ఎక్కువగా విషం ఎక్కి చనిపోవడం జరుగుతుంది. ఈ నాములో సైనైడ్ అనేది ఎక్కువగా ఉండడం వల్ల మనకు ఈ యొక్క సమస్య వస్తుంది. సో మనకు వీలైనంత మనకు ఈ నాము తినకుండా, నాము అంటే మనకు పిలకలు ఒక్క కాడ కూడా రాకుండా ఉన్న వాటిని తినడం వల్ల, ఆ పిలకలు తినడం వల్ల మాత్రమే నాము వస్తుంది. 2-3 కాడలు వదిలినటువంటి ఆ పిలకలు తినడం వల్ల నాము అనేది రాకుండా ఉంటుంది. మనకు పోషణ కిందకి వచ్చుకుంటే మనకు ప్రధానంగా ఇప్పుడు ఈ వేసవికాలం కాబట్టి విపరీతంగా మనకు పచ్చిగడ్డి సమస్య అనేది ఉంటుంది. మనం ఈ సమస్య నుంచి బయటపడాలి అంటే మనకు వాటికి సంబంధించినటువంటి సరైన పోషణ అంటే వాటికి కావాల్సినటువంటి మాంసకృతులు, లేకుంటే కార్బోహైడ్రేట్స్, లేకుంటే వాటికి అవి పొట్ట పెద్ద పొట్ట ఉంటుంది కాబట్టి వాటికి ఫైబరు, వీటికి సంబంధించినటువంటి అన్ని సమపాలలో అందాలి అంటే మనకు ఏ యొక్క మేత కూడా మనకు ఎక్కువగా ఇవ్వకూడదు. ఏ మేత ఎక్కువ ఇచ్చినా కూడా కొన్ని రోగాలు రావడానికి ఛాన్స్ ఉంది, వాతము ఇండైజెషన్ రావడానికి ఛాన్స్ ఉంటుంది. అందుకనేసి మనకు ఈ పచ్చి మేతను అధిగమించడానికి బయట సైలేజీ వీలుంటే మనకు సైలేజ్ని కొద్దిగా ఆ సైలేజ్ అనేటువంటిది పచ్చి మేతని మనం మాగుడుగా చేసి ఒక బేల్స్ లాగా తయారు చేసుకుంటాము. TMR total mixed ration, ఇది గవర్నమెంట్ సబ్సిడీ కింద అందించడం జరుగుతుంది. ఇలాంటి సైలేజీ TMR అనేటువంటి ఈ యొక్క మనకు మేత తక్కువగా ఉన్నప్పుడు ఈ ప్రాక్టీస్ చేయడం వల్ల వాటికి అన్ని రకాల పోషకాలు అంది ఎటువంటి రోగాలు రాకుండా ఉండేదానికి ఛాన్స్ ఉంటుంది. ఇంకా వీటిని కొనలేని పరిస్థితుల్లో ఉన్న రైతులు కొంతమంది మనకు క్రాప్ రెసిడ్యూస్ అంటాం. ఇవి తక్కువ కాస్ట్లో అవైలబుల్గా ఉంటాయి. క్రాప్ రెసిడ్యూస్ అంటే మనము మొక్కజొన్న గింజలు తీసుకున్న తర్వాత మిగిలిపోయినటువంటి కాడలు, అలాగే కొన్ని రకాల పొట్లు, కంది పొట్టు, శనగపొట్టు, పెసరపొట్టు ఏవైనా సరే ఎక్కువ మోతాదులు వేయడం వల్ల మాత్రం సమస్య వస్తుంది. కాబట్టి వాటిని ఎంత మోతాదులో ఇచ్చి మిగిలిన మోతాదులో మనకు గడ్డి ప్రాక్టీస్ చేయడం వలన ఎండుగడ్డి కానీ లేకపోతే ఈ సైలేజ్ టీఎంఆర్ ప్రాక్టీస్ చేయడం వలన మనము వాటికి సంబంధించిన పోషకాలు అందించడం జరుగుతుంది. ఈ పోషణ సరిగా కరెక్ట్ టైంలో మనకు పోషణ ఉండడం వల్ల వాటి నుంచి మరణాలు కూడా తగ్గించడం జరుగుతుంది. పోషణే కాకుండా మనకు వాటికి సరైనటువంటి హౌసింగ్ అంటే షెడ్ల నిర్మాణం, విపరీతంగా ఎండ నుంచి తప్పించి వాటిని మనం రక్షించవలసిన బాధ్యత కూడా ఉంటుంది. సరైనటువంటి వాటర్ కూడా ప్రొవైడ్ చేయడం వలన వీలైనంత మనకు ఈ యొక్క మరణాల సంఖ్యను మనము ఈ యొక్క సీజన్లో మనకు తగ్గించవచ్చు.
గొర్రెలు మేకల్లో ఈ వర్షాకాలంలో ముఖ్యంగా ఖరీఫ్ ప్రారంభంలో ఎలాంటి రోగాలు వచ్చేదానికి అవకాశం ఉంది, అదేవిధంగా ముందస్తుగా ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఒకవేళ రోగాలు సంభవిస్తే ఎలాంటి నివారణ చర్యలు చేపట్టాలి ఇత్యాది అంశాల గురించి రైతు సోదరులకు చక్కటి విషయాలు తెలియజేశారు. నమస్కారం సార్.
నమస్కారం సార్.